దేవుని చిత్తములో నిన్ను ఆయన ధనవంతుని చేయాలనుకున్నప్పుడు, బాగా వినాల, గుట్టు విప్పి ముగించేస్తాను. దేవుని చిత్తములో నిన్ను ఆయన ధనవంతుని ధనవంతురాలిని చెయ్యాలని అనుకున్నప్పుడు దానికి ఒక టైం నిర్ణయిస్తాడు. దేనికైనా ఒక నిర్ణయ కాలం ఉంటుంది. అబ్రహాముకు సంతానం ఇవ్వాలనుకున్నాడు. నిర్ణయ కాలమున యెహోవా శారాను దర్శించెను. ఆ నిర్ణయ కాలము రాకముందు దేవుడు ఎలాగూ సంతానం ఇస్తానన్నాడుగా, ఈ శారా కాకపోతే ఇంకొకటి అని చెప్పి హాగరుని చేసుకున్నాడు, ఇష్మాయిలు పుట్టాడు. అప్పటి నుంచి మొదలైన గొడవే ఇప్పటిదాకా మిడిల్ ఈస్ట్లో యుద్ధం జరుగుతూ ఉంది. అర్థమైందా? అది ఇష్మాయిలు ఇస్సాకు పోరాటమే. ఇజ్రాయేల్ హమస్ అయినా, ఇజ్రాయేల్ అరబ్స్ వార్ ఏదైనా సరే, that is the war between Isaac and Ishmael. అక్కడి నుంచి వచ్చింది. అబ్రహాం ఒక చిన్న తప్పే చేశాడు, నిర్ణయ కాలము గమనించకుండా ఎప్పుడు పడితే అప్పుడు దేవుడు దీవించాలనుకున్నాడు. గనుక అంత ఘోరమైనటువంటి పొరపాటు ఆయన చేశాడు. దానివల్ల ప్రపంచమంతా ఇప్పటికీ కూడా అల్లకల్లోలంగా ఉంది ఆ ఒక్క పొరపాటును బట్టి. ప్రపంచ శాంతి మొత్తం మధ్యప్రాచ్యం మీద ఆధారపడి ఉందండి, శంబలం మీద ఆధారపడి లేదు. జోర్దార్ తాలియా. ప్రపంచ శాంతి depends on Jerusalem, not on Shambhala. The world politics and the world development, financially, economically, politically, it all depends on Jerusalem, not on anything else, any other country. మనం ఎంత డప్పు కొట్టుకొని ఎంత డబ్బా కొట్టుకున్నా సరే ఏమండి, శంబలలో గొప్ప సాధు యోగులు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే నేను చెప్తాను, వాళ్ళు దొరికితే కనుక కడిగి పారేస్తాను నేను. ఏమయ్యా మీరు అక్కడ ఏమి పెకలించుచున్నారు? బాబరు వచ్చి అయోధ్యలో రామాలయం కూలగొడుతుంటే మీరు ఎందుకు ఆపలేదు? అక్కడ ఎందుకు ఏం చేస్తున్నారు మీరు? గడ్డి పీకుతున్నారు మీరు. 14 సార్లు గజని దండయాత్ర, గోరీ దండయాత్ర, తేజో మహాలయ, దాన్ని పట్టుకొని షాజహాన్ తాజ్ మహల్గా మార్చాడట. మరి అప్పుడు శంబల గురువులు వచ్చి అడ్డుకోవద్దు.
ఉన్నట్ట సచ్చినట్ట. కాబట్టి ఇదంతా కూడా బహ్వాస్, అదంతా ఊహాజనితము. వాస్తవం ఏమిటంటే ప్రపంచ రాజకీయాలు, ప్రపంచ శాంతి భూమధ్యపురములో ఉన్నటువంటి లోకరక్షకుడు ఉద్భవించినటువంటి చిన్న దేశం ఇజ్రాయెల్ మీద ఆధారపడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, మళ్ళోసారి హల్లెలూయా, మళ్ళా హల్లెలూయా, అది వెళ్ళిపోయిందాక హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయుచుందురు. ఆమేన్. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారి కదలకుందురు, సీయోను కొండవోలే బెదరకుందురు, యుద్ధరంగమందున కుందురు, సీయోను కొండవోలే బెదరకుందురు, యుద్ధరంగమందున నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మొవ్వు వేయు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గందరగోళం వెళ్ళిపోయింది, మనం మళ్ళీ భూగోళంలోకి వద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా షార్ప్ అండి అగాపే సంఘం ఎట్లాగైనా. You are very sharp people. చాలా సంతోషం. ఎంతైనా మరి నా బిడ్డలు ఏమండి, చాలా సంతోషం. మరి నేనేం చెప్తున్నాను ఇప్పుడు, భూలోకపు రాజకీయాలు, సమాధానము, అశాంతి, అభివృద్ధి అంతా భూమధ్య ప్రాంతంలో ఉన్నటువంటి భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశం, లోకరక్షకుడు అవతరించినటువంటి దేశం, చిన్న దేశం ఇజ్రాయెల్ దేశం మీద ఆధారపడి ఉంది. ఇంకా ఏ దేశము ఎంత డబ్బా కొట్టుకున్నా మానవ జాతి చరిత్ర ఇజ్రాయెల్లో మొదలైంది. మధ్యధరా సముద్ర తీర ప్రాంతం మెసొపొటేమియా ప్రాంతంలో మానవజాతి మొదలైంది. మానవజాతి చరిత్ర ముగింపు కూడా అక్కడి నుంచే జరగబోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్ని దేశాలు తమ ప్రాధాన్యతను కోల్పోతాయి. అన్ని దేశాలు తమ ప్రాముఖ్యమైన ఆ స్థానాన్ని వదులుకోవాల్సి వస్తుంది. Israel they will become the head of the nations. కొత్తగా నేను యుగాంతం తర్జుమా చేసినప్పుడు ఈ చాప్టర్ నేను రాశాను. రాజ్యములకు శిరస్సైన జనం, రాజ్యములకు శిరస్సైన జనం.
ఆ మాట ఎక్కడ ఉందంటే, మీరు చూడొద్దు, టైం లేదు ఇప్పుడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను అని అన్నాడే, అదే చాప్టర్లో ఉంటుంది. యిర్మీయా 31లో కింద ఉంటుంది. గుర్తు, మీ జ్ఞాపకం కొరకు చెప్పాను, మీరు అందులోకి వెళ్ళకండి, మళ్ళీ నేను అందులోకి రావాల్సి వస్తుంది, రేపు పొద్దున బయటకు వస్తాం మనం, కనుక అందులోకి వెళ్ళకండి. మీ గుర్తు పెట్టుకోవడానికి చెప్తున్నా. అదే చాప్టర్లో కింద ఉంటుందన్నమాట. రాజ్యములకు శిరస్సైన జనము ఇజ్రాయెల్ అని ఉంటుంది. A time will come, India, China, Russia will have to accept Israel as the head of the nations. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, అక్కడ దేవుడు తన చిత్తమును బయలుపరిచాడు, సత్యాన్ని, తన దైవతత్వాన్ని బయలుపరిచే దైవ గ్రంథాన్ని కూడా అదే దేశంలో రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేఖనాలు అక్కడి నుంచి వచ్చినాయి. ఇది కరెక్ట్, ఇది లేఖనం. బైబిల్లో దేవుని వాక్యం ఉన్నది అనడం తప్పు. బైబిల్లో దేవుని వాక్యం ఉన్నది కాదు, బైబిల్లో ప్రతి అక్షరం దేవుని వాక్యం. Every single word is breathed by God. God breathed divine revelation Bible. వేరే గ్రంథాల్లో కూడా సత్యం ఉంటుంది. వేరే గ్రంథాల్లో అక్కడక్కడ ఏరుకోవాలి. విస్తారమైన రాళ్ల కుప్పలో వెతికి వెతికి ఒక వజ్రాన్ని కనుగొన్నట్టు ఇతర గ్రంథ పరిశోధన ఉంటుంది. చాలా రాళ్ళు ఉంటాయి, కంకర రాళ్ళు, అందులో ఒకటేదో వజ్రం దొరుకుతుంది. ఇక్కడ బైబిల్ అట్లా కాదు. ప్రతి అధ్యాయం, ప్రతి లైను, ప్రతి మాట ఒక వజ్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగా. కనుక చాలా జాగ్రత్తగా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు వినండి, దేవుడు నిర్ణయకాలమందు శారాను దర్శించాడు. నిర్ణయకాలము కాకముందు తొందరపడితే ఇష్మాయేలు పుట్టాడు. ప్రపంచ అశాంతికి అక్కడ బీజం పడింది. ఇప్పటిదాకా రన్ అవుతా ఉంది అదే గొడవ. ప్రియులారా, ఇస్సాకు పుట్టాడు, ఇష్మాయిల్ అపహసించాడు. ఈ దాసి కుమారుడు నా కుమారుడితో పాటు వారసుడై ఉండనేరడు, వాడిని ఎల్లగొట్టమన్నది శారా. ఒకళ్ళనొకళ్ళు అపహసించుకోవడం, నిష్కారణంగా ద్వేషించడం, గొడవాడుకోవడం, అప్పుడు ఇంట్లో తయారై ఇప్పుడు మొత్తం ప్రపంచానికి స్ప్రెడ్ అయింది. The dispute between Ishmael and Isaac. గనుక నేను చెప్తున్నా, నిర్ణయ కాలం ముఖ్యం. ఆ నిర్ణయ కాలం మనకు తెలియదు. ఇది అసలైనటువంటి ప్రాబ్లం. మనల్ని దేవుడు ధనవంతులుగా చేయాలని అనుకుంటున్నాడు. కానీ మనము కోరుకున్నాం అనుకోండి, కోరుకుంటే తొందరపడతాం.
తొందరపడతాం. నేను ధనవంతుని కాబట్టి దేవునికి ఇష్టమే కదా, కనుక ఏదన్నా ఒక వ్యాపారం చేద్దాం అని ఏదో వ్యాపారం చేసి చేతులు కాల్చుకుంటాం. ఏంటి ప్రభువా ధనవంతుణ్ణి చేస్తానన్నావు, నా వ్యాపారం ఎందుకు మునిగింది, నా చేతులు కాలినాయి అంటే, నిర్ణయకాలం కాదు బేటా అంటాడు ఆయన. అది ప్రాబ్లం. ధర్మ సూక్ష్మం ఏంటంటే, దేవుడు నిన్ను ధనవంతునిగా ధనవంతురాలుగా చేయాలని కోరుకుంటున్నాడు, కానీ అది ఆయన సమయములో ఆయన చేసేదాకా నీకు ఓపిక ఉండాలి, ఎదురు చూడాలి, దేవుని చిత్తము కొరకు ఎదురు చూడాలి. ఆయన ఎలా చేస్తాడో నీకు తెలియదు. నీవు అనుకున్న రూట్లో రాదు డబ్బు, ఇంకో రూట్లో వస్తుంది, ఆయన సమయంలో వస్తుంది. దేవుని కార్యము దేవుడు అనుకున్న సమయములో దేవుడు సిద్ధపరిచిన మార్గంలో ఆయన పద్ధతిలోనే జరగాలి. దేవుని చిత్తాన్ని నువ్వు ఇంకొక మార్గంలో చేయడానికి ప్రయత్నం చేయొద్దు, నీకు తెలియదు. God's timing is the best timing. He knows better than any one of us. ఆయనకు మనకంటే బాగా తెలుసు విషయాలు. కాబట్టి నేను I know దేవుడు నన్ను మహాధనవంతుడిగా చేస్తాడని నాకు తెలుసు, కానీ నేను తొందరపడను. అరే ఇప్పుడు వయసు మీద పడుతుంది, మా ఆయుష్కాలం 70 సంవత్సరాలు అన్నాడు మోషే, ఇప్పుడు 66 అయింది, దగ్గరకు వస్తుంది కదా. అరే అట్లా కాదు, అధిక బలం ఉంటే 80 ఏళ్ళు అని కూడా అన్నాడు కదా. మనకు అధిక బలం లేదు, అత్యధిక బలం. దేవుని అత్యధిక బలం ఉంటే మోషేలాగా 120 ఏళ్ళు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కాబట్టి మన టార్గెట్ అది. అరే ఏం షష్ఠి పూర్తి ఏం లగాయించినావు భయ్, అభి ఆధా రాస్తా భీ నహీ చలే అపన్ ఔర్ ఆధా చల్నా హై. షష్ఠి పూర్తి ఎందుకు చేసుకుంటారంటే 120 లోపల ఇది మధ్య సెంట్రల్ పాయింట్ అన్నమాట. 120 ఏళ్ళు మనం బ్రతకాలి, సగంలో 60 కాబట్టి 60 మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఒక ఇన్నింగ్స్ అయిపోయింది, సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అన్నమాట. ఆ ఫెయిత్లో మనం ఉండాలి. 120 ఏళ్ళు నువ్వు ఉంటావా? అసలు నువ్వు ఉంటావా? లోకం ఉంటుందా అసలు? ఇంకో 50-60 ఏళ్ళు ఈ లోకం ఉండదండి. ఈ లోపల అబద్ధ క్రీస్తు వచ్చేస్తాడు, ప్రపంచ ఏక ప్రభుత్వం వస్తుంది. ఆ తర్వాత 42 నెలలకు అసలైన క్రీస్తు వచ్చేస్తాడు. ఇంకా 60 ఏళ్ళు టైం లేదు, చాలా చాలా తక్కువ టైం ఉంది. ఎవరికైనా పెళ్ళిళ్ళు కాలేదని బాధపడకండి, తొందరలోనే ప్రభు వచ్చేస్తున్నాడు. పెళ్ళిళ్ళు అయినోళ్ళు కూడా బాధపడకండి.
అసలైన పెళ్లి కొడుకు రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంటే కొంతమంది ఇట్లా బాధపడుతున్నారు, కొంతమంది అట్లా బాధపడుతున్నారు. అవునా కదా? యథార్థంగా మాట్లాడుకోవాలంటే మనం దేవుని బిడ్డలం. దాపరికాలు ఎందుకు? కొందరు కాలేదని బాధపడుతుంటే కొందరు అయ్యో పెళ్ళైపోయిందని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రకాల బాధల నుంచి విడిపించడానికి, అసలు పెళ్లి జరిగించడానికి అసలు పెళ్లి కొడుకు వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. మరి దానికి ఇంకా 60 ఏళ్ళు టైం ఉండదు డెఫినెట్గా. నేనైతే అనుకుంటున్నాను 60 ఏళ్ళు ఉండదు, అందులో సగం కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ లోపల ఎంతకాలం ఉందో, అబద్ధ క్రీస్తు రాకముందు ఎన్ని రోజులకు ముందు సత్యస్తంభమైన అగాపే సంఘానికి ఐశ్వర్యం ఇవ్వాలో దేవునికి తెలుసు. అది ఎలాగివ్వాలో తెలుసు. మీకు తెలీదు. సడన్గా ఒక 1000 కోట్లు మనకు వచ్చింది అనుకోండి, వెంటనే ఈడీ నుంచి ఫోన్ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫోన్ చేస్తారు, వచ్చి లెక్కలు చెప్పమంటారు. తర్వాత all Indians are my brothers కాబట్టి బ్రదర్స్ కూడా వస్తారు, తెలుగులో అన్నలు వస్తారు, అన్నలు వస్తారు, తమ్ముళ్ళు వస్తారు, దొంగలు వస్తారు, దొరలు వస్తారు. అప్పుడు అనుకుంటావు నువ్వు, అబ్బా ఎక్కడ తలకాయ నొప్పి బాబు, అసలు ఈ డబ్బు రాకముందే ప్రశాంతంగా ఏదో పప్పన్నం ఊరగా ఏదో నెయ్యి వేసుకుని తిని హ్యాపీగా ఉన్నాను, ఏ చీకు చింత లేదు. ఈ డబ్బులు వచ్చిన కాడి నుంచి అసలు నిద్ర పట్టదు. డబ్బులు ఉన్నోళ్ళు ఎప్పుడైనా ఓ కుక్కను పెంచుకుంటారు. ఆ కుక్క రాత్రంతా మొరుగుతుంటుంది, అది వీడు నిద్రపోనీయదు. పనికి మాలిన కుక్క మొరగకే అంటే అది ఉంటుందా? దానికి అనుమానం, ఎక్కడ చిన్న చీమ చిటుకుమన్నా బావు బావు అంటుంటుంది రాత్రంతా. కుక్కేమో ఊరిని చూసి అరుస్తుంటా, వీడేమో కుక్కను చూసి అరుస్తుంటాడు. అసలు డబ్బే లేనప్పుడు ఉన్న కాస్త బియ్యము పప్పు ఏదో వేసుకొని మనం తిని హ్యాపీగా ఉడకబెట్టుకొని వేడివేడి అన్నం తిని పడుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. ప్రియులారా, మనము తొందరపడొద్దు దేనికైనా. నిన్ను ఆశీర్వదించడం దేవుని చిత్తము. ఆ ఆశీర్వాదానికి నిర్ణయ కాలం ఒకటి ఉన్నది. మరి నీవేం చేయాలి? దేవుడు డబ్బులు ఇస్తానన్నాడు కాబట్టి ఇప్పుడు ఇవ్వాలి, ఆశీర్వదిస్తానన్నాడు కనుక ఇప్పుడే ఆశీర్వదించాలి అని నువ్వు తొందరపడొద్దు. నీవేం చేయాలంటే దేవుని నిర్ణయ కాలము వరకు ఎదురు చూచి ఈ లోపుగా నీకు అప్పగించిన బాధ్యతలన్నీ చేస్తూ ఉండాలి. సువార్త ప్రకటించమన్నాడు, అనుదినము ప్రార్థించమన్నాడు. ఇవన్నీ చేస్తూ దేవునితో నడుస్తూ ఆయన టైం కోసం కనిపెట్టాలి. దేవుని సమయములో వచ్చే ఆశీర్వాదము నీకు ఎలాంటి సమస్యలు తీసుకురాదు. దేవుని టైం కాకముందునే అర్జెంటుగా కోటీశ్వరుని అయిపోవాలి అని అంటే నువ్వు కోటీశ్వరుని అవుతావో లేకపోతే ఆ వచ్చే కోట్ల వల్ల నీ మీదకి ఇంకా కొత్త సమస్యలు వస్తాయో తెలియదు. ధనవంతులగుటకు మనము కోరుకొని మనము పరిగెత్తితేనేమో ప్రమాదం. మనల్ని ధనవంతులను చెయ్యాలని సంకల్పించి పేదవాడుగా పుట్టినటువంటి ఆ మహాదేవుని సమయం కొరకు ఎదురు చూస్తే తన సమయములో ఆయన అద్భుతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. This applies to every other area of our life. అండి, ధనమును ఆశించడం కాదు, మనం ధనము ఎందుకు కోరుకుంటున్నామంటే ఆ ధనము ద్వారా సువార్త ప్రకటించడానికి, ఆ ధనము ద్వారా పేదలకు సేవ చేయడానికి, ఆ డబ్బు ద్వారా దిక్కులేని వాళ్ళను ఆదుకోవడానికి మనం ధనం కోరుకుంటున్నాం. కానీ దాని కొరకు మనం పరిగెత్తడం కాదు. నీ సమయం వచ్చినప్పుడు నాకు ఇవ్వు, నీవు ఇచ్చినప్పుడు నేను సరైన సద్వినియోగం చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది మన ప్రార్థన. ఎక్కువ బాధపడకండి. దేవుడు ఇంకా నాకు 1000 కోట్లు ఇవ్వలేదని బాధపడకండి. ఉన్న 10,000తో నువ్వేం చేస్తున్నావు అది దేవుడు చూస్తాడు. నీకు కోట్లు కోట్లు ఇవ్వలేదు బాబు, నీకు వచ్చిన ఆ 1000 రూపాయల్లో నువ్వు ఎలాగ పనిచేస్తున్నావు, ఎవరికి సహాయం చేస్తున్నావు, ఎంతమందికి సువార్త ప్రకటించావు? ఇచ్చిన 10,000కే దిక్కు లేదు కానీ నీకు 10,000 కోట్లు కావాలా? దేవుడు న్యాయవంతుడు. నీకు ఇచ్చిన కొద్దిపాటి ధనములో నువ్వు నమ్మకంగా ఉండి నీకు చేతనైనటువంటి సహాయం పేదలకు చేస్తే, నీకు చేతనైనంత సువార్త ప్రకటిస్తే దేవుడు మెచ్చుకుంటాడు, ఇంకా ఉన్నత స్థితికి నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే బలము, ఆరోగ్యం అన్నీ కూడా ఆయన మన రోగములు భరించాడు. ఆయన వ్యాధిని అనుభవించిన వాడుగా సిలువ మీద కనపడ్డాడు నీకు ఆరోగ్యం ఇవ్వడానికి. కానీ ఆరోగ్యం ఇస్తే నువ్వేం చేసుకుంటావు?
ఏమండి, దేవుని చిత్తము జరిగించడానికి తన్ను తాను ప్రతిష్ఠించుకొనని వాడు బాగా ఆరోగ్యంగా బలంగా తయారయ్యాడు అనుకోండి, దేవుని భయం లేదు. చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, దేవునితో నడవడు. మరి ఏం చేస్తాడు వాడు? ఆ బలం ఏం చేస్తుంది? వాడిని పాపం చేయిస్తుంది. నువ్వు దేవుని చిత్తము జరిగించడానికి ప్రతిష్ఠించుకోకపోతే నీ బలము నీ ఆరోగ్యము నీ చేత పాపం చేయిస్తుంది. నువ్వు బలవంతుడు కావాలి, ఆ బలం దేవుని సేవలో ఉపయోగపడాలి. నువ్వు జ్ఞానవంతుడు కావాలి, ఆ జ్ఞానం దేవుని సేవలో ఉపయోగపడాలి. అలాగే నువ్వు ఐశ్వర్యవంతుడు కావాలి, ధనవంతురాలివి కావాలి, ఆ ధనం దేవుని సువార్త కొరకు ఉపయోగపడాలి. మనకున్నది ధనాపేక్ష కాదు, సేవాపేక్ష. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం కోరేది ఆరోగ్యమే కాదు, దేవుని సేవ కొరకు ఆరోగ్యం కావాలి, సువార్త సేవ కొరకు డబ్బు కావాలి. సువార్తను ముందు పెట్టుకో. నీకున్నంతలో దేవుడిచ్చిన కొద్దిపాటి ధనంతో, కొద్దిపాటి బలం, కొద్దిపాటి జ్ఞానంతో సువార్త కొరకు నువ్వు ప్రయాసపడితే నీ బ్రతుకులో ఒక నిర్ణయ కాలం వస్తుంది. దేవుడు నిన్ను ఉన్నతమైన ఆశీర్వాద కొండ ఎక్కిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కొరకు ఎదురు చూడగలిగితే నీవు అద్భుతమైన ఆశీర్వాదాలు చూస్తావు. మనమందరము అదే ప్రతిష్ఠ చేసుకుందాం. ప్రభువా, బ్రతుకాలం నన్ను బీదవాడిగా బీదదానిగా ఉంచాలని నీవు అనుకుంటే నీ ఇష్టమే. ఒకసారి దేవునితో నేను ప్రార్థన చేస్తూ అన్నాను, నువ్వు నాకు డబ్బులు ఇస్తావని నమ్ముతున్నా తండ్రి, ఇవ్వకపోతే నీకే నష్టం అని చెప్పిన. ఎవరికి నష్టమాయా? నాకు నష్టమా? నా కొంపే మునుగుతున్నా, అసలు కొంపే లేదు నాకు మునగడానికి, నాకేం నష్టం లేదు. ఆలోచించుకో పెద్దాయన, నాకు డబ్బులు ఇస్తే నీకు లాభం, ఇవ్వలేదనుకో నీకే నష్టం. ఎవడికి నష్టము? నా పిల్లలు ఇచ్చే కానుకలతో ఎట్లాగో నేను మంచి భోజనం చేస్తున్నా, మంచి బట్టలు కట్టుకుంటున్నాను, ప్రశాంతంగా ఉంటున్నాను. డబ్బులు దేవుడిస్తే ఇంకేం చేస్తాను? ఇంకేం తింటాం? బంగారు ఇటుకలు తినేస్తామా? బంగారం బిస్కెట్లు తింటామా? అప్పుడు కూడా ఇదే బిర్యానీ. కనుక నాకు డబ్బులు ఇస్తే ఎవరికి లాభం? దేవునికే లాభం. ఏం చేస్తానంటే దేశ విదేశాల్లో సువార్త ప్రకటిస్తాను, ఆత్మలు సంపాదిస్తాను, పేదలకు సహాయం చేసి దేవుని ప్రేమను వాళ్ళకు పరిచయం చేస్తాను. ఇవ్వలేదనుకో మరి ఏం చేస్తాం ప్రభా? నువ్వు డబ్బులు ఇవ్వలేదు కనుక సేవ చేయలేదు, ఉన్న కొద్ది డబ్బుతో ఎంత చేయాలో ఎంత చేశావు.
డబ్బులు ఇవ్వలేదు, ఉన్న కాస్తను నేను సద్వినియోగపరిచి 1400 సంఘాలు కట్టాను. ఇప్పుడు వేల కోట్లు ఇచ్చాడు అనుకో, 14 లక్షల సంఘాలు అవుతాయి. నేను నమ్ముతున్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. నాకంటూ సొంత లైఫే లేనప్పుడు, స్వార్థము లేనప్పుడు, సొంత ప్రణాళికే లేనప్పుడు, నేనేదో సంపాదించాలి, నేనేదో ఎదగాలని అహంభావపూరితమైన కోరికలు నాకు లేనప్పుడు, డబ్బులు ఇచ్చినా దేవునికే లాభం, ఇవ్వకపోయినా ఆయనకే నష్టం. సెల్ఫ్ అనేది 0 పాయింట్కి వచ్చేయాలి. Now I'm very comfortable to be a man without a own house. సొంత ఇల్లు లేనివాడిగా, సొంత కారు లేనివాడిగా, కుటుంబము లేనివాడిగా, ఏమీ లేని రిక్తునిగా ఉండటానికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. మజా మజా తీసుకుంటున్నా దాంట్లో. बहुत मज़ा आता है. मेरा कोई भी नहीं, मेरा कुछ भी नहीं, इस हालत में मुझे बहुत मज़ा आता है. అంత 0 పాయింట్కు రావాలి. నాకు ఇది లేదు అది లేదు ఎందుకు, ఇల్లున్న కాడ నుంచి ట్యాక్స్ కట్టమంటాడు వాడు. ఎందుకు వచ్చిన గొడవ? ఎవరో నా ఆత్మీయ బిడ్డలు ఇంత ముద్ద పడేస్తా తిని పడుకుంటాను. ఇలాగే 120 ఏళ్ళు బతికిపోవడానికి కూడా నేను రెడీ. ఏ అట్లా కాదయ్యా, నేను నీకు ఇస్తాను. ఈ మరి ఇస్తే నీకే వాడబడుతుంది, నువ్వు ఆలోచించుకో పెద్ద ఆయన. నేను చెప్పేసాను ఆయనకు, నువ్వు ఇచ్చి నిన్ను నీవు ఘనపరుచుకుంటావు, ఇవ్వకపోతే ఆయన అంత త్యాగం చేసి బతికినా ఆయన చచ్చిపోయేదాకా డబ్బులు ఇవ్వలేదు దేవుడని ఆ సాక్ష్యం పొందుకుంటావో. పరలోక దర్బార్లో మీరు ఆలోచించుకోండి, 24 పెద్దలు మీరు ఆలోచించుకొని తీర్మానం చేసుకోండి. హమారా కుచ్ బిగాడనే వాళ్ళ నై హై, నాకేమి బిగడనే వాళ్ళ కుచ్ భీ నై, నాదేమి నష్టం కాదు. నాకు ఇచ్చిన దేవునికే లాభం, ఇవ్వకపోయిన ఆయనకే నష్టం. నన్ను బ్రతికిస్తే ఆయన సువార్త చెప్తా, తీసుకున్నాడు అనుకో చెప్పలేము, అది నీ కర్మ, నేనేం చేస్తానని చెప్ప. నేను బ్రతికి లేను, నేను చచ్చిపోయాను కనుక లాభ నష్టాలు నీవే కానీ నాది కాదు. ఆ లెవెల్కు ప్రతి విశ్వాసి రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే, అబ్రహాము తన గర్భము శారా గర్భము మృతతుల్యం అనుకున్నప్పుడు నిర్ణయ కాలం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు వస్తుంది ఆశీర్వాద ప్రవాహం. మనమందరము ఆ స్థితికి వద్దాం. నేను జీవించువాడను నేను కాదు, ప్రభువే క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. నేను ఎప్పుడో మరణించాను, బ్రతికేవాడు ఆయనే. కనుక లాభమైన ఆయనకే, నష్టమైన ఆయనకే. అది మనకు ఉండవలసిన అపేక్ష.
ధనాపేక్ష వద్దు, దేవుని సేవాపేక్ష ఉంటే తగిన టైంలో మనకు బలము, ఆరోగ్యము, డబ్బు అన్నీ ఆయన తప్పకుండా ఇస్తాడు. అది నిత్యత్వం అంతా నిలిచి ఉండే ఐశ్వర్యంగా మారుతుంది. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపజేయును కాక. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.